మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. మనం కల్వకుర్తి ఏప చెట్టు దగ్గర ఉన్న వినాయకుడికి ఎంత పేరు ప్రసిద్ధి చెందిందో, దాదాపు కల్వకుర్తి పట్టణంలో కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారు కూడా కల్వకుర్తి ఏప చెట్టు కింద వినాయకుడు అంటే చాలా అంత ప్రసిద్ధి చెందిన వినాయకుడు. దాదాపు 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా 50వ సంవత్సరంలో అడుగుపెట్టి ఆ 51వ సంవత్సరానికి అడుగు పెట్టబోతున్న వినాయకుడి దగ్గర ఉన్నాము. సో ఇక్కడ కల్వకుర్తిలో చూసుకున్నట్టుంటే దాదాపు మొట్టమొదటి వినాయకుడు హనుమాన్ టెంపుల్ దగ్గర ప్రారంభించి, రెండవ వినాయకుడు వేప చెట్టు దగ్గర ప్రారంభించి, ఇక్కడ పూర్వీకులు కావచ్చు, ఒక 2 జనరేషన్లు పిల్లలు చిన్నతనంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విగ్రహానికి ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు పూజలు నిర్వహిస్తూ వచ్చారు. ఇక్కడ మొత్తము దాదాపుగా ఈ 50వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్న సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో కూడా చాలా మందికి ఇక్కడ దాదాపు 5,000 మంది పైగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. సో ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతున్న ఈ కల్వకుర్తి ఏప చెట్టు కింద ఉన్న విగ్రహానికి దాదాపు జనాలు కూడా చాలా మంది భజనలతో, భక్తి శ్రద్ధలతో, కోలాటలతో, జానపద పాటలతో ఇక్కడ చాలా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. మొత్తానికి కల్వకుర్తి నుంచి ఇదండి చూస్తున్నామని Mee TV news. నేను ప్రసాద్, కల్వకుర్తి.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగను చాలా విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. నవరాత్రులు కూడా గణేష్ విగ్రహాలను ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, అన్ని ప్రాంతాల్లో కూడా మనము ప్రతిష్ఠించుకొని మరి పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. విఘ్నేశ్వరుడు అందరి విఘ్నాలు తొలగించాలని చెప్పి నేను ప్రార్థిస్తూ, కల్వకుర్తి పట్టణంలో ఈ veppa chettu ganesh మహారాజ్ 50 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు, వారితో పాటు యువక మిత్రులు, మా అక్క చెల్లెళ్ళు, ఆడబిడ్డలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ గణేష్ విగ్రహాలను కల్వకుర్తిలో కూడా సుమారు నేను అనుకుంటా ఒక 100 వరకు ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి మనకు విఘ్నేశ్వరుడు అంటే మొట్టమొదటి దేవుడు, మొట్టమొదటి పండుగ. కాబట్టి విఘ్నేశ్వరుడు పూజిస్తే విఘ్నాలు మొత్తం కూడా సమసిపోతాయి, అన్నీ సకల శుభాలు కలుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి హిందూ ధర్మ ప్రకారంగా మనము విఘ్నేశ్వరుని మొట్టమొదటి దేవుడుగా పెళ్ళిళ్ళైనా, పేరెంటాలైనా, లేకుంటే ఇతర పండుగలైనా ఫస్ట్ మనం పూజించేది విఘ్నేశ్వరునే. విఘ్నేశ్వరుడు పూజించిన తర్వాతనే తర్వాత కార్యక్రమం మనం ప్రారంభిస్తాము. అందువల్లనే విఘ్నేశ్వరుడు అందరి విఘ్నాలు తొలగించాలని చెప్పి కల్వకుర్తి నుంచి నేను తెలంగాణ మన కల్వకుర్తి ప్రజలకు కానీ, తెలంగాణ మన హిందువులకు కానీ, వారితో పాటు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Hanuman temple తర్వాత రెండవ విగ్రహం ఇక్కడ దాదాపు 50 సంవత్సరాల నుండి నిరంతరంగా విఘ్నేశ్వరుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి శివాజీ చౌక్లో ఉన్నటువంటి ఈ విగ్రహం 3 తరాల వాళ్ళు, ఒకరి తర్వాత తాతలు, తండ్రులు, వాళ్ళ తర్వాత ఇప్పుడు వాళ్ళ పిల్లలు, 3 తరాలుగా నిర్విఘ్నంగా కల్వకుర్తిలో ఎప్పుడు మంచిగా జరగాలి, కల్వకుర్తి ఎప్పుడు నిరంతరం అభివృద్ధిలో ఉండాలి, ఎవరి కన్ను ఎవరి దృష్టి కల్వకుర్తి మీద పడకూడదు. ఒక సత్సంకల్పంతో హైందవ సోదరులందరూ నిరంతరం ఈ జాతి ఎప్పుడు ఎవరి కింద తల వంచకుండా ఈ దేశం అభివృద్ధి పదంలో నడవాలి, ఈ ప్రాంతం అభివృద్ధిలో ఉండాలి, ఇక్కడి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇంతకాలం అంటే 50 సంవత్సరాలుగా ఎక్కడ విఘ్నం లేకుండా చేస్తున్నటువంటి కమిటీ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి సొసైటీకి, వాటెవర్ it is అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇది వందల సంవత్సరాలు ఈ భూమి మీద కాలం ఉన్నంత వరకు ఈ విఘ్నేశ్వరుడు ఇక్కడ పూజ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కల్వకుర్తి అభివృద్ధి నిరంతరం కాంక్షించే మనిషిగా వారందరికీ మరొకసారి అభివృద్ధి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
గత 50 సంవత్సరాలుగా హనుమత్ దేవాలయం గణేష్ తర్వాత మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ వేపచెట్ట గణేష్ను ఇక్కడ స్థాపించడం జరిగింది. దాదాపు తాతలు తండ్రులు కొడుకులు అయిపోయినాక ఇప్పుడున్న యువకులు ఒక ఉత్సవ కమిటీగా ఏర్పడి ఇక్కడ ఒక గొప్ప ఎత్తున, అంటే ఈ ప్రాంతం లోపల కల్వకుర్తి పట్టణం లోపలనే ఒక నిష్ఠతోటి, భక్తితోటి, ఒక ఐకమత్యంతో చేసే గణేష్ ఈ వేపచెట్ట గణేష్. ఇది ప్రతి సంవత్సరం 50 సంవత్సరాలుగా కూడా ఇక్కడున్న వ్యాపారస్తులు అందరూ కూడా దీన్ని తమ సొంత గణేష్గా భావిస్తూ ఇక్కడున్న వ్యాపారస్తులు అందరి సహకారంతో గత 50 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కూడా గొప్పగా ఈరోజు గణేష్ పూజలు 5వ రోజు ఈరోజు గణేష్ ప్రారంభమై 5వ రోజు సందర్భంగా ఈరోజు ఒక గొప్పగా వేల మందితోటి దాదాపు 3-4 వేల మందికి ఈరోజు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది గణేష్ ఉత్సవ కమిటీ. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తు లోపల కూడా ఈ గణేష్ను నిర్విఘ్నంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా తరతరాలుగా ఈ గణేష్ ఇక్కడ స్థాపించాలని ఒక గ్రామ పౌరునిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి, దైవ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఉత్సవ కమిటీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
త్వా గణపతిగం హవామహే కవిం కవేనాపమస్తమస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన్ శృణ్వన్నోతిభిః గణపతి దేవతాభ్యో నమః. గత 50 సంవత్సరాలుగా కల్వకుర్తి తాలూకాలోని వేపచెట్టు గణేష్ వినాయకుడు అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటున్నాడు. 3 తరాల నుంచి ఈ యొక్క వ్యాపారస్తుల అనుగ్రహంతో ఇక్కడ వేప చెట్టు కింద ఘనంగా అంగరంగ వైభవంగా 9 రోజులు పూజలు అందుకుంటున్నాడు. అదేవిధంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు వేప చెట్టు వినాయకుని దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుతున్నారు. దీని తరపున కార్యకర్తలకి, కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గణేష్.
ఈరోజు kalwakurthi పట్టణంలో 50 సంవత్సరాలు విజయవంతం పూర్తి చేసుకున్న veppa chettu ganesh సుమారు యువత అందరికీ స్ఫూర్తిదాయకం ఈ గణేష్. గతంలో kalwakurthiకి సంబంధించిన పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి స్థాపించిన వినాయకుడు ఇది. ఈరోజు దాదాపు సుమారు 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 3000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఈరోజు kalwakurthi నగర శివారులో అతి పురాతనంగా 50 సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా అతి చిన్నగా చిట్టి గణపతి, చిన్న బొజ్జ చిన్న గణపతి, నీ అరచేతిలో లడ్డెవరికి బొజ్జ గణపతి అనుకుంటూ ఈరోజు ఆ మహాగణపతి 25 ఫీట్లు హైట్తో మన గణనాథుడు ఈ kalwakurthi శివారులో అన్నదాన కార్యక్రమం జరుపుకుంటూ ఈరోజు భక్తజన సందోహంగా ఈరోజు మార్కెట్లో కొన్ని వందల మంది, వేల మందితోటి ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుకుంటూ 50 సంవత్సరాలు పూర్తయ్యి ఈ గణనాథుడు ఆశీస్సులు kalwakurthi ప్రజలందరికీ, ముఖ్యంగా కులమతాలకు విభేదంగా ఇక్కడ పూజలు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరం ఈ విధంగా జరగాలి. మరియు ఈ హిందువుల ఐక్యత ఈ విధంగానే బాగా అభివృద్ధి చెంది kalwakurthi పట్టణం కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.